Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈ రోజు ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ లో ఎపిసోడ్ 29. ఆరో డైలాగ్ కి మైరాకి అక్కడే ఆల్మోస్ట్ కింద పడినంత పనిచేసింది. తల గిర్రున తిరుగుతుంటే అరచేత్తో నోరు మూసుకొని ఇలా చూస్తుంది. ఏంటి అలా బెదిరిగుడ్లేసుకొని చూస్తున్నావు అని అడిగాడు ఆరవ్. ఆరవ్ పిలుపుకి స్పృహలోకి వచ్చి ఏంటండి ఆ మాటలు అంది అమాయకంగా. హా, మరి ఫ్రస్ట్రేషన్ లో ఉన్నోడికి బూతులు రాక పురాణాలు వస్తాయేంటి తల తిక్కదానా అన్నాడు ఆరవ్. ఎంత ఫ్రస్ట్రేషన్ అయితే మాత్రం మరీ ఆ మాటలేంటండి అంది మైరా. డస్కీ ఓసారి ఇలా రావే అన్నాడు ఆరవ్. ప్లేట్ పక్కన పెట్టి మరీ ఆరవ్ దగ్గరకు వచ్చి ఏంటండి అంది మైరా అమాయకంగా. ఒక్క ఉదుటున ఆమె నడుము చుట్టూ చెయ్యేసి ఏంటే నాకే లెక్చర్స్ ఇస్తున్నావు, మూతి ముద్దులు పెట్టుకున్నప్పుడు లేని సిగ్గు ఇప్పుడు నేను చెప్తుంటే వచ్చిందా అన్నాడు హస్కీగా ఆమె చెవి దగ్గర. అతని వెచ్చని ఊపిరి చాలు ఆమె బుగ్గల్లో కెంపులు పూసేందుకు, అతని ఊసు చాలు ఆమె గుండెల్లో వేల ప్రకంపనలు పుట్టించేందుకు, అతని చిరు స్పర్శ చాలు ఆమెలో బిడియాన్ని నిద్రలేపేందుకు. ఇంకేముంది, అలా అడగడంతోనే పాప క్లీన్ బోల్డ్ అయిపోయింది. సిగ్గుతో భారంగా వాలిపోతున్న కనుపాపల మీద పెదవులు నిలుపుతూ బ్లష్ వేయకుండానే మెరిసిపోతున్న బుగ్గల మీద ఎంగిలి రాస్తూ అదురుతున్న అదరాలను నాలుక తడితో ఊరించేలా చేస్తూ అతని ఎంగిలి తగిలి మెరిసిపోతున్న పెదాలను అతడి పెదాల మధ్య బంధించేశాడు ఆరవ్. 10 నిమిషాలు సింగిల్ హ్యాండ్ తో మైరా నడుమును సవరిస్తూనే అదరాలలో ఉన్న మధువుని జుర్రేస్తూ పక్కన ఉన్న మైరాను పూర్తిగా తన మీదకు లాక్కోవాలన్న ఆతృతతో సెకండ్ హ్యాండ్ ని ఎత్తే సమయానికి పెయిన్ తెలియడంతో డిసప్పాయింట్ అయిన ఆరవ్ తన నిస్సహాయతకి వస్తున్న కోపానికి మరోసారి మైరా పెదాలు డ్యామేజ్ అవ్వక తప్పలేదు. కసుక్కున దిగిన అతని గుణపంటి ఘాటుకి ఎప్పటిలా బుస్సుమని బయటకు వచ్చిన రక్తం అతనికి ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ జ్యూస్ కాగా ఆమెను దూరం చేసి ఇప్పుడు ఇదంతా ముట్టుకోకుండానే జరిగిందానే అని అడిగాడు ఆరవ్. ఇంకా సిగ్గుతోనే వాలిపోతున్న కళ్ళను పైకెత్తలేక కానీ సార్ ఇప్పుడు మీకు నేను స్నానం చేయించకూడదనుకుంటా అంది మెల్లగా అతని ఎంగిలికి తడిసిన పెదాలను తుడుచుకోవడానికి ప్రయత్నిస్తూ. కానీ మైరా ప్రయత్నాన్ని అడ్డుకుంటూనే ఆమె చేతిని అతని చేతిలో బంధించి అతని పెదాలతోనే తుడుస్తూ అయితే నా స్పాంజ్ బాత్ ఇవాళ నువ్వే చేయించవే డస్కీ అన్నాడు ఆరవ్. ఆరవ్ మాట్లాడుతుంటే అతని పెదాలు ఆమె పెదవులకు తగిలి తగలక నాట్యమాడి ఆమె మనసుని గతి తప్పిస్తుంటే వణుకుతున్న గొంతుతో నేనా సార్ అంది బెరుకుగా. హా నువ్వే డస్కీ, నువ్వేగా నా ప్రాపర్టీ, నాకు ఏం చెయ్యాలన్నా అన్ని నువ్వే చెయ్యాలిగా మరి అన్నాడు ఆమె కింది పెదవిని అతని పెదవుల మధ్యన బంధించేస్తూ.
అతని అల్లరికి ఆమెకు మాటలు కరువై హృదయ సవ్వడి అధికమవుతుంటే హా అంది లో గొంతుకతో. ఆమె సమ్మతికి అతని పెదవుల్లో సన్నని నవ్వు రప్పించగా గుడ్ డస్కీవే నువ్వు అని ఒకేసారి రెండు పెదాలను అమాంతంగా అతని పెదవుల లోపలికి లాగేసుకున్నాడు ఆరవ్. స్విస్ లో ఉన్నన్ని రోజులు మైరాకి ఆరవ్కి మధ్యలో ఉన్న రిలేషన్ ఏంటో తెలుసుకోవడానికి తెగ ట్రై చేసి ఫెయిల్యూర్ అయిన అమన్యు ఆరవ్ వాళ్ళు ఇండియా వెళ్లిపోయినట్టు తెలియగానే అమన్ కూడా ఇండియాకి వెళ్దాం అనుకున్నవాడు కాస్త ఆఫ్టర్ హాలిడేస్ ఎగ్జామ్స్ ఉండడంతో తిరిగి యూనివర్సిటీకి వెళ్లిపోయాడు. హోటల్లో ఉన్నప్పుడు బాల్కనీ నుండి తీసుకున్న పిక్ ని ఎన్లార్జ్ చేయించుకుని అతని బెడ్రూమ్ లో నిద్రలేవగానే కనిపించేలాగా మైరా పిక్ ని పెట్టుకున్నాడు అమన్యు. 20 నిమిషాల తర్వాత యుద్ధ సన్నాహానికి సిద్ధమైన మైరా చీర చెంగు దోపి మరీ స్పాంజ్ బాత్ కోసం కావలసిన సరంజామాను సర్దుకొని ఆరవ్ ముందుకు వచ్చింది. మైరా గెటప్ చూసిన ఆరవ్ షాక్ అవుతూ ఏం చేస్తున్నావే డస్కీ అని అడిగాడు ఒకంత షాక్ తో. మీకు స్పాంజ్ బాత్ కోసం సార్ అని చెప్పింది మైరా. అవన్నీ తెచ్చే కన్నా ముందు చేయాల్సింది ఇంకోటి ఉందే, అది తెలుసా నీకు అని అడిగాడు ఆరవ్. ఏంటి సార్ అని అడిగింది మైరా. ముందు నా బట్టలు ఇప్పాలి అన్నాడు ఆరవ్. బట్టలా అని అంది మైరా. ఆ మరి బట్టలు విప్పకుండా స్నానం ఎలా చేయిస్తావే అంటే మొహం తుడిచి కాళ్ళు చేతులు తుడవడం కాదా స్పాంజ్ బాత్ అంటే అని అడిగింది మైరా. ఆ తుడవడమే, కానీ నువ్వన్నట్టు ఆ కాళ్ళు చేతులు మొహమే కాదే, నా బాడీ మొత్తంగా తుడవాలి అన్నాడు ఆరవ్. బాడీ మొత్తమా అంది మైరా. హా ముందైతే షర్ట్ రా అన్నాడు ఆరవ్ నార్మల్ గా. షర్ట్ అయితే మరి మీరే తీయొచ్చు కదండి అంది మైరా. మరి మీరేం చేస్తారండి డస్కీ గారు? నాకు టెన్షన్ గా ఉంది సార్. ఏం పర్లేదే డస్కీ, ముందు రెండు బటన్స్ తీసే వరకే ఈ టెన్షన్, ఆ తర్వాత మీరే తీస్తారా సార్? లేదే, నీకే అలవాటైపోతుంది. తప్పదా సార్ అంది ఏడుపు మొహంతో. ఏంటి తెగ డ్రామాలు చేస్తున్నావు, ముందు రా అని ఒక్కసారి అరిచాడు ఆరవ్. దెబ్బకు జడుచుకొని స్పీడ్ గా ఆరవ్ ముందుకు వచ్చి షర్ట్ బటన్స్ మీద చెయ్యేసింది మైరా. వణుకుతున్న చేతులతో ఒక్కొక్కటిగా బటన్స్ ఓపెన్ చేస్తుంటే తెల్లగా కనిపిస్తున్న అతని దృఢమైన ఛాతీని చూస్తూ గుటకలు మింగుతూ పూర్తిగా బటన్స్ తీసి షర్ట్ రిమూవ్ చేసేసింది మైరా. షర్ట్ మొత్తం తీసేయగానే బయటపడిన అతని six pack body abs muscles చూడగానే మైరాకు చెమటలు పట్టేశాయి. నిలువెల్లా మైరా ఫేస్ లో కనిపిస్తున్న టెన్షన్ కి వణుకుతున్న ఆమె చేతులని చూస్తూ రెప్ప వేయడం మర్చిపోయిన మైరా కాటుక కళ్ళను చూసి ఆరవ్ మీసం చాటున సన్నని చిరునవ్వు. ఆ నవ్వుని మళ్ళీ మిస్ అయింది మన మైరా పాప. ఆరవ్ బాడీ చూసి వస్తున్న ఫీలింగ్స్ కి గట్టిగా కళ్ళు మూసుకుని 1 2 3 లెక్క పెట్టుకుంది. అవెందుకు అనుకుంటున్నారా? అరే టెన్షన్ లో ఉన్నప్పుడు అలా ఒకటి రెండు లెక్క పెట్టమని దానికి స్కూల్లో టీచర్స్ చెప్పారులే.
హలో డస్కీ పాప, తమరు లెక్కలు ఆపితే మన లెక్కలు చూసుకుందామా అన్నాడు ఆరవ్ వెటకారంగా. మన లెక్కలు ఏంటండి? చెప్తే సరిపోద్దా, చూపించాలా అని అడిగాడు ఆరవ్ ముని వేళ్లతో ఆమె నడుమును సవరిస్తూ. మీరు చూపించను వద్దు, చెప్పను వద్దు, ముందు కూర్చోండి అంటూ ఆరవ్ను బెడ్ మీద కూర్చోబెట్టింది మైరా. అరే చెప్పకపోతే ఎలా తెలుసుకుంటావే, అస్సలే నువ్వు నా పిచ్చి డస్కీవి, నీకు నేను కాకపోతే ఇంకెవరు నేర్పిస్తారే అన్నాడు ఆరవ్. ఎక్కడ లేని పేర్లన్నీ వీడికే తగులుతున్నాయిరా బాబు. మెంటల్ డస్కీ అంట, పిచ్చి డస్కీ అంట, డస్కీ బ్యూటీ అంట, ఎన్నైనా అనని డస్కీ మాత్రం కామన్ కదా. ఊహు, నేను చేస్తాను, మీరు చూడండి అంతే అంది మైరా. ఓహో, అయితే ఈసారి నువ్వు లీడ్ తీసుకుంటావన్నమాట. సరేదా, నీ మాట నేనెందుకు కాదనాలి, ఈసారి ఇలా కానిచ్చేద్దాం అన్నాడు ఆరు. వణుకుతున్న చేతులతో హాట్ వాటర్ లో soap gel, essential oil mix చేసి డ్రై క్లాత్ ని అందులో డిప్ చేసింది మైరా. అక్కడి వరకు పర్ఫెక్ట్ గా చేసిన మైరాకి అస్సలైన టాస్క్ ఇక ముందు. ఆ క్లాత్ ని తీసుకెళ్లి దాంతో ఆరో బాడీ తుడవాలంటే లిటరల్లీ బాడీ అంతా షివరింగ్ వచ్చేస్తుంది తనకి. ఫస్ట్ ఫేస్ దగ్గర స్టార్ట్ చేసి మెల్లగా మెడ వరకు తీసుకొచ్చి అక్కడి నుండి బైసెప్స్ అరచేతుల వరకు నీట్ గా క్లీన్ చేశాక ఇప్పుడు విశాలమైన ఛాతీ టర్న్. అతని సిక్స్ ప్యాక్ బాడీని చూస్తుంటే గుండె దడ ఇంకా పెరిగిపోతూ చేతుల్లో ఉన్న క్లాత్ ని 2 సార్లు వాటర్ లోంచి తీయడం, మళ్ళీ అందులోనే వేయడం చేస్తున్న మైరాని చూసి ఆరవ్ కోపంతో ఒక నిట్టూర్పి విడిచి వణుకుతున్న మైరా చేతులను చూస్తూ, డస్కీ లంచ్ ప్రిపేర్ చేయడం అయిపోయిందానే అని అడిగాడు. హా అయిపోయింది ఆరవ్ గారు అని చెప్పింది మైరా. అయితే వెళ్ళి లంచ్ కూడా తెచ్చేవే అన్నాడు. మైరా కళ్ళప్పగించి చూస్తూ, ఇప్పుడు లంచ్ ఎందుకండి అని అడిగింది. అంటే మరి నువ్వు అది డస్కీ గారు మీరు అని ఆరవ్ తనని ఇమిటేట్ చేస్తున్నాడన్నది అర్థం చేసుకుని పిచ్చి పిచ్చుక వాడేం చెప్తాడు అని ఆత్రంగా ఎదురు చూస్తుంది పాపం. మరి నువ్వు నాకు స్పాంజ్ బాత్ కంప్లీట్ చేసేసరికి ఎటు ఇవాళ నైట్ అయ్యేలా ఉంది. వండినవన్నీ ఇక్కడే పెట్టుకున్నామనుకో, మధ్య మధ్యలో ఆకలేస్తే తినడానికి కావాలిగా, లేదంటే ఈ వణుకుడు రోగంతో నువ్వు కిందకి వెళ్లి తెచ్చే లోపే డెఫినెట్ గా అవన్నీ కింద పడిపోతాయి. అందుకే ముందే అన్ని ప్రిపేర్ గా పెట్టుకున్నామనుకో, నీకు ఎనర్జీ సేవ్, నాకు గ్రోసరీస్ సేవ్ అన్నాడు ఆరవ్. సరే అయితే తెచ్చిపెట్టేనా అని వెనక్కి తిరుగుతున్న మైరాను కోపంగా తన చెయ్యి పట్టి ఆపేసి మీదకు లాక్కొని, ఎక్కడికే పోయేది, వదిలితే నైట్ డిన్నర్ కూడా ఇక్కడికే తెచ్చేలా ఉన్నావు అన్నాడు ఆరవ్. మీరే కదండి తీసుకురమ్మన్నారు అని మైరా చెప్తుంటే ఆరవ్ సీరియస్ గా నోరు మూసుకొని త్వరగా స్పాంజ్ బాత్ కంప్లీట్ చేయి, నీకోసం డాక్టర్ వస్తున్నారు చెకప్ కోసం అన్నాడు ఆరవ్.
డాక్టరా? డాక్టర్ ఎందుకు వస్తున్నారండి అని అడిగింది మైరా. ఏ మొద్దు డస్కి, మర్చిపోయావా? ఇవాళ మన బేబీ గురించి రిజల్ట్ వచ్చే రోజు. ఇలా నువ్వు ప్రతిదానికి ల్యాగ్ చేస్తూ పోతే ఇవాళ అయినట్టే, ఇక ఫాస్ట్ గా కానీ అన్నాడు. హో అవును కదా, నిజంగానే మర్చిపోయాను ఆరవ్ గారు అని మళ్ళీ వెట్ క్లాత్ తీసుకుంది అతని ఒళ్ళు తుడవడానికి. ఏంటో నువ్వు నీ పేడ బ్రెయిన్, నువ్విలా ఉంటే నీ ఓంలో పెరిగే నా బేబీ ఎలా ఉంటుందో అని ఇప్పటి నుండే టెన్షన్ గా ఉంది నాకు అన్నాడు ఆరవ్. మైరా మెల్లిగా వెట్ క్లాత్ తో అతని బాడీ మీద తుడుస్తుంది. తెల్లగా విశాలంగా ఉండే ఛాతీ మీద ఒక పక్క పెద్దగా వేసిన కట్టు, ఆ కట్టు దగ్గరికి తన చెయ్యి రాగానే ఆ రోజు జరిగింది గుర్తుకు వచ్చి మైరా కళ్ళల్లో మళ్ళీ నీళ్లు నిండాయి. అది చూసిన ఆరవ్ తన కన్నీళ్లు చూడడం ఎందుకో అతనికి అసహనాన్ని రప్పిస్తుంటే, ఒస్సై కయ్యంగస్కి, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఏమైంది? కుళాయి ఎందుకు తిప్పావు? కట్టేయ్, ముందా కుళాయి కట్టేయ్ అన్నాడు కోపంగా. ఆరవ్ మాటలకి మీకన్నీ వెటకారమే అని మూతి తిప్పుతుంటే, మూతి తిప్పావనుకో ఆ మూతి ఏ మేర వాచిద్దో నువ్వు ఎక్స్పెక్ట్ కూడా చేయలేవే. I swear 4-5 చోట్ల మాత్రం బ్లడ్ రావడం పక్కా సీరియస్ గా చెప్పాడు ఆరవ్. ఆరవ్ చెప్పింది అర్థం చేసుకున్న మైరా బాబోయ్ అని వెంటనే తన పెదాలని లోపలికి లాగేసుకుంది. మైరా చేప మూతి చూసి నవ్వుతూ, ఎంతసేపు ముందే తుడుస్తావే, ఇప్పుడు వెనక తుడువు అన్నాడు ఆరవ్. ముందు అయిపోగానే మైరా నిలబడి ఆమె వీపుకు అతన్ని ముందు నుంచి ఆనించుకొని ఆమె వెనక తుడుస్తూ ఉంది. అప్పుడు ఆరవ్ తల భాగం సరిగ్గా మైరా హృదయం మీద ఉంది. ఇంకా మనోడు విజృంభించేశాడు. ఆరవ్ చేతులకి పూర్తిగా తడిచిపోయిన మైరా కింద మీద పడి ఆరవ్ పైన వరకు మాత్రమే క్లీన్ చేసి బాటం చేయకుండానే వాష్రూమ్ లోకి దూరిపోయింది. కళ్ళు తెరుస్తూనే పక్కనే ఉన్న మైరాని చూస్తూ గండు చీమ కుట్టి వాచినట్టుగా ఉన్న ఆమె పెదాల మీద చిన్న పెక్ ఇచ్చి పూర్తిగా ఆమె మీదకు చేరిపోయి, ఈ పెక్ నాకు కిక్ ఇవ్వట్లేదు డార్లింగ్, డైరెక్ట్ గా నీ పెదాలలో ఉన్న ఈ అమృతాన్ని రుచి చూడని జన్మ వ్యర్థం అనిపిస్తుంది అని పూర్తిగా ఆమె పెదాల మీద అతని పెదాలను అదిమేశాడు అమన్యు. 5 నిమిషాల తర్వాత పక్కకు జరిగిన అమన్ ఈసారి ఆ మైరాను తన మీదకు తెచ్చుకుని, ఇంకా ఎన్ని రోజులు ఇలా నీ ఫోటోతో కాలక్షేపం చేయాలి డార్లింగ్, ఇలా నిన్ను నా ఒడిలో బంధించే రోజు కోసం పిచ్చివాడిలా ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రోజు నువ్వు ఆ ఆరవగాడి కోసం పడిన తపన చూస్తుంటేనే అర్థమవుతుంది నీది ఎంత మంచి మనసు. ఆఫ్టర్ ఆల్ నువ్వు వాడి దగ్గర పని చేస్తున్నావని, వాడికి ఏమైనా అయితేనే తట్టుకోలేని నువ్వు నిన్ను ప్రాణంగా ప్రేమించే నా కోసం ఇంకెంత ప్రాణం పెడతావో అనిపిస్తుంది. కానీ డార్లింగ్, నాకు నీ మీద కోపంగా ఉంది. నువ్వు ఆ ఆరవగాడి కోసం కన్నీళ్లు కార్చడం నాకు అస్సలు నచ్చలేదు డార్లింగ్ అని అలకగా చెప్పి, నువ్వు కేవలం నా కోసం మాత్రమే కన్నీళ్లు కార్చాలి అన్నాడు అమన్ సీరియస్ గా.
మళ్ళీ వెంటనే మైరా కళ్ళల్లోకి చూస్తూ, సారీ సారీ డార్లింగ్, నీతో ఇలా సీరియస్ గా మాట్లాడి తప్పు చేశాను. I'm really very sorry రా, ఇంకెప్పుడు నీ మీద కోప్పడను అంటూ, అయినా నీకెలా తెలుస్తుంది వాడి కోసం బాధపడితే నాకు కోపం వస్తుందని? నేను నీకు చెప్పనే లేదు కదా. నిన్ను కలిశాక నీకు వాడి గురించి చెప్పి అప్పుడు వాడి దగ్గర జాబ్ మానేయడమే కాదు, పర్మనెంట్ గా నా దగ్గరికి తెచ్చేసుకుంటా అని మైరా నిలువెత్తు రూపంలో ఉన్న ఫోటోని చూస్తూ చెప్పాడు అమన్. ఏంటో వీడి పిచ్చి. ఇప్పుడు వీడి గురించి కామెంట్స్ లో పడతాయి చూడండి. ఒక్కొక్కరికి కామెంట్స్ చూస్తే నేను పడి పడి నవ్వుకోవాలేమో ఇంకా కదా. ఆరవ్ ఇంట్లో డాక్టర్ వచ్చి మైరాను చెక్ చేయడానికి రూమ్ లోకి తీసుకెళ్ళింది. ఆరవ్ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉన్నాడు డాక్టర్ చెప్పే ఆ గుడ్ న్యూస్ కోసం. సరిగ్గా 20 నిమిషాల తర్వాత ఆ రూమ్ లోంచి బయటకు వచ్చారు మైరా, డాక్టర్ ఇద్దరు. ఆరవ్ టెన్షన్ గా, డాక్టర్ సక్సెస్ అయినా? ఇప్పుడు నా బేబీ ఎలా ఉంది అని అడిగితే డాక్టర్, సారీ ఆరవ్ గారు, నేను మీకు ముందుగానే చెప్పాను ఆమె బాడీ సరోగసికి సరిపడదని. పైగా తను చాలా వీక్ గా ఉంది, బ్లడ్ లెవెల్స్ కంప్లీట్ గా డౌన్ లో ఉన్నాయి అండ్ ఇంకా స్ట్రెస్ కూడా ఓవర్లోడ్ లో ఉంది. ఇన్ని కాంప్లికేషన్స్ మధ్య తను ఇప్పుడు క్యారీయింగ్ అంటే it's a very tough. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని మీరు విసుక్కోకుండా ఉంటే మాత్రం మీకు బేబీ తప్పనిసరి అనుకుంటే న్యాచురల్ గా మీరు ప్రొసీడ్ అవుతేనే బెటర్ అని నా ఉద్దేశం. మరొకసారి ఆలోచించండి ఆరవ్ గారు అని చెప్పింది డాక్టర్. నో డాక్టర్, అలా జరగడానికి అస్సలు వీల్లేదు. న్యాచురల్ ప్రాసెస్ లో అంటే నేను అందుకు అస్సలు ఒప్పుకోను. ఒకసారి మిస్ అయితే మరోసారి ట్రై చేద్దాం. ఈసారి నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను తనని. హెల్త్ విషయంలో కూడా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా నేను చూసుకుంటాను. ప్లీజ్ మరోసారి ట్రై చేద్దాం అన్నాడు ఆరవ్ రిక్వెస్టింగ్ గా. నేను ఇంత చెప్తున్నా కూడా మీరు మళ్ళీ కూడా అలాగే అడుగుతున్నారు కాబట్టి మీకోసం తప్పక ఒప్పుకుంటున్నాను ఆరవ్ సార్ అంది డాక్టర్. కాకపోతే ఇప్పుడే కాదు, ఓ 1 మంత్ తర్వాత టైం తీసుకొని తనని తన మెన్స్ట్రువల్ సైకిల్ ప్రకారం మళ్ళీ మనం ట్రై చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ 1 మంత్ ఓసారి హాస్పిటల్ కి తీసుకొని రండి. బట్ ఇప్పుడే చెప్తున్నాను, ఇది second time, so this is the last time. ఎక్కువగా మనం ట్రై చేయలేము. సెకండ్ టైం కనుక ఫెయిల్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా ఇంటిమసీనే ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది, క్లియర్ గా చెప్పేసింది ఆ doctor. Okay doctor, I will take care her అని హామీ ఇచ్చాడు ఆరవ్. ఓకే సార్, తను ఇప్పుడు చాలా నీరసంగా ఉంది కదా, నేను మెడిసిన్స్ కూడా మార్చాను. ఇంతకు ముందు వేసుకున్న మెడిసిన్స్ ఇక వేసుకోవద్దని చెప్పండి అని చెప్పి తన డైట్ కూడా మార్చి వెళ్ళిపోయింది డాక్టర్. డాక్టర్ వెళ్ళిపోగానే ఆరవ్ అసహనంగా మారిపోయి చాలా కోపంగా ఉండడంతో మైరా భయం భయంగానే అతని ముందుకు వచ్చి సారీ ఆరవ్ గారు అంది తలదించుకొని.
ఇప్పుడెందుకు సారీ చెప్పడమే? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, సరిగ్గా తినవే సరిగ్గా తినవే అని. ఎప్పుడు కూడా నా మాట వినిపించుకోలేదు నువ్వు. ఇప్పుడు వచ్చి సారీ చెప్తుంది చూడు. నా కళ్ళ ముందు నుంచి దూరంగా వెళ్ళిపోవే, నాకు నిన్ను చూడాలంటేనే చిరాగ్గా ఉంది అన్నాడు. కోపంలో నిన్ను కొట్టినా కొట్టేస్తాను, అనవసరంగా నా ముందుకు వచ్చి నాతో తన్నులు తినాలని చూడకు, వెళ్ళు అన్నాడు ఆరవ్ కోపంగా. ఆరవ్ అలా తనని దూరం పెడుతుంటే మైరాకి చాలా బాధగా అనిపించి కళ్ళ నిండా నీళ్లతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది మౌనంగా. అలా మరో 2 రోజులు గడిచిపోయాయి. ఆరవ్ అతని స్ట్రెంగ్త్ పవర్ వల్ల చాలా స్పీడ్ గానే రికవరీ అయ్యాడు. ఇక మైరా కూడా చదువు గురించి అడగడం మర్చిపోయింది. ఆరవ్ అసలే చాలా కోపంగా ఉన్నాడు అని తను చదువు గురించి అడగలేదు. ఆఫ్టర్ 1 వీక్ మైరా అడగకపోయినా కూడా ఆరవ్ ఓ రోజు మార్నింగ్ ఫాస్ట్ గా రెడీ అవ్వమని చెప్పి తనని తీసుకొని కాలేజ్కి బయలుదేరాడు. ఎక్కడికి తీసుకువెళ్తున్న విషయం మైరాకు చెప్పకుండానే. ఎక్కడికి వెళ్తున్నాం అని మైరా అడగనూ లేదు, ఆరవ్ చెప్పనూ లేదు. ఇంటి నుండి బయలుదేరిన గంట తర్వాత ఒక చోట కారు ఆపి తనని దిగమని చెప్పాడు ఆరవ్. కార్ దిగాక అప్పుడు అర్థమైంది మైరాకి తాము కాలేజ్కి వచ్చామని. డైరెక్ట్ గా ఆఫీస్ రూమ్ కి వెళ్లిన ఆరవ్ మైరాని తన మరదలుగా పరిచయం చేస్తూ తన కోసం అడ్మిషన్ తీసుకుని డిస్టెన్స్ లో చదువుతుందని చెప్పి తనని డిగ్రీలో జాయిన్ చేశాడు. కాలేజ్ వాళ్ళు కూడా ఎగ్జామ్స్ టైంలో వస్తే చాలని, ఎగ్జామ్స్ టైంలో మాత్రం కాలేజ్కి వస్తే చాలని చెప్పారు. అన్ని విషయాలు మాట్లాడి ఫీ పే చేసి మైరాని తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు ఆరవ్. కార్లో వెళ్తుంటే మైరా, చాలా thanks అండి ఆరవ్ గారు అంది. ఎందుకే నార్మల్ గానే అడిగాడు ఆరవ్. నన్ను కాలేజ్లో జాయిన్ చేసి చదువుకోవడానికి ఒప్పుకున్నారు కదా అందుకు అని చెప్పింది మైరా. అంత సినిమా లేదే డస్కీ, నువ్వు నాతో ఉన్నన్ని రోజులు డిగ్నిఫైడ్ గా ఉండాలి. నిన్ను తీసుకుని వెళ్ళిన ప్రతి చోట నీతో తిరగలేను కదా నేను, అందుకు నిన్ను కాలేజ్లో జాయిన్ చేశాను. అంతేగాని నీ మీద ప్రేమతోనూ కేరింగ్ తోనూ కాదు. పైగా ఇది కూడా సమాజ సేవ లెక్కనే, హీరో అన్నాక ఆ మాత్రం చేయకపోతే ఎలా అన్నాడు ఆరవ్. ఇన్నాళ్ళు తన మీద ఎంతో కొంత ప్రేమ ఉందని అనుకున్న మైరా ఆరవ్ అలా చెప్పేయడంతో ఆమె మనసు బాధగా మారిపోయింది. అలా మాట్లాడుతూ ఉండగానే ఇంటి దగ్గరికి వచ్చేశారు ఆరవ్. కార్ పోర్టుకోలో ఆపగానే మైరా కార్ దిగి లోపలికి వెళ్ళాక ఆరవ్ కూడా కార్ దిగుతుంటే అతనికి ఓ కాల్ వచ్చింది. అన్నోన్ నెంబర్ నుండి కాల్ అవ్వడంతో ఎవరో తెలియకుండానే లిఫ్ట్ చేసిన ఆరవ్కి అటు నుంచి కాల్లో hi bro, how are you అని పలకరించాడు అమన్యు. ఆ పిలుపు గొంతు అమంది అని గుర్తుపట్టడానికి పెద్దగా టైం పట్టలేదు ఆరవ్కి.
నాకేంట్రా, ఇండస్ట్రీ మోస్ట్ హ్యాండ్సమ్ హంక్ని, ఎప్పుడు హాట్ గానే ఉంటాను. ఇంతకీ నువ్వెలా ఉన్నావు అని అన్నాడు ఆరవ్. ఆరవ్ మాటలకు లోపల మండిపోతుంటే పైకి మేనేజ్ చేస్తూ, నేను చాలా కూల్ గా ఉన్నాను బ్రో. అండ్ నువ్వు చెప్పావుగా నిజాలు తెలుసుకోమని, అందుకోసమే ఇండియా కూడా వచ్చాను. నిజాలన్నీ తెలుసుకున్నాను. బట్ అన్నిటికంటే ఒక్క నిజం మాత్రం నన్ను చాలా బాగా అట్రాక్ట్ చేసింది బ్రో. అండ్ అంతకన్నా ముందు నీకు congratulations and wish you very bad luck to you అన్నాడు అమన్. బ్యాడ్ లక్ అని ఆలోచిస్తూ అండ్ కంగ్రాచులేషన్స్ అని కళ్ళు చిట్లించి సైలెంట్ అయ్యాడు ఆరవ్. ఏంటా అని ఆలోచిస్తున్నావా బ్రో? నీకెందుకులే అంత శ్రమ, నేనే చెప్తాను విను. నువ్వు కొత్తగా ఆస్తి కోసం ఒక పెళ్ళాన్ని కొనుక్కున్నావంట కదా, అందుకు నీకు కంగ్రాచులేషన్స్. అండ్ బ్యాడ్ లక్ ఎందుకు అనుకుంటున్నావా బ్రో? నీ కాంట్రాక్ట్ పూర్తయ్యాక నువ్వు వదిలేసిన నీ పెళ్ళాం చేరేది ఎక్కడికో కాదు, నా దగ్గరికే బ్రో. అలా నీ నుండి దూరమైన నీ పెళ్ళాం చేతే నిన్ను చీకొట్టిస్తాను. సో అందుకు నీకు బ్యాడ్ లక్ అన్నమాట అన్నాడు అమన్యుల్. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి Arrogant Husband with Dusky Wife only on my channel Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ చాలా తగ్గిపోతున్నాయి. మీరిచ్చే కామెంట్స్ వల్లే నాకు అప్డేట్స్ ఇవ్వాలి అనే జోష్ వస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించి కామెంట్స్లో మాత్రం మీ ఒపీనియన్స్ తెలపండి ప్లీజ్.